Kishore అనే పేరులో ఏముంది? KISHORE. Kishore అనే పేరులో 12వ నంబర్, 13వ నంబర్. 12 అంటే కాళ్ళకు ఉరేయడం, తలకాయ కిందకి కాళ్ళు పైకి, అన్నీ రివర్స్ అవుతుంది. సో ఒక్కసారిగా ఆరోగ్యం పాడవడం, కాపురం పాడవడం, జాబ్ పోవడం, అంటే సంపాదించకుండా ముందుకెళ్ళినవన్నీ అమ్మేసుకుండా వెనక రావాలి. 13 అంటే కాళ్ళకు వేసిన ఉరి తీసి మెడకేయడం. 13ని డెత్ నంబర్ అంటారు. ఈ 13 వాళ్ళు ఎవరి మాట వినరు, మొండిగా ఉంటారు అండ్ వీళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది. ఈ 13 నంబర్లో ఉన్న రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ, సో రాహుల్ గాంధీకి marriage late, Rajiv Gandhi and Sanjay Gandhi died in accident. Divya Bharati 13 early death. This is a number of bad or death. So 12 reverse, 13 death number Kishoreలో ఉన్నాయి. మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally.